హాయ్ ఫ్రెండ్స్, Sunitha kitchen and గార్డెన్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మీకు ఒక మంచి చెట్టునైతే చూపించబోతున్నాను. అదే ఫ్రెండ్స్, సంపెంగ చెట్టు, సంపెంగ పూలు అండి. చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదే సంపెంగ చెట్టు అనమాట. ఫ్రెండ్స్, సంపెంగ పూలు చాలా స్మెల్ అయితే ఉంటాయి కదండి. ఈ ఫ్లవర్స్ మనం తలలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎవరైనా సరే వెంటనే గుర్తుపట్టేసి అడిగేస్తారండి, మీ దగ్గర సంపెంగ పూలు ఉన్నాయా, తలలో పెట్టుకున్నారని. అంత స్మెల్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఈ సంపెంగ పూలతో చాలా రకాల మరి సెంటెడ్ ఐటమ్స్ అన్నీ తయారు చేస్తూ ఉంటారు కదండి. కాస్మెటిక్స్లో అన్నిట్లో కూడా ఈ సంపెంగ పూలను వాడుతూ ఉంటారు. దీనికి అంత ప్రత్యేకత ఉందన్నమాట ఫ్రెండ్స్. ఇదైతే ఇంకా పండలేదండి, పండితే మంచి ఎల్లో షేడ్లోకి అయితే ఫ్లవర్స్ వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, సంపెంగ పూలు అయితే మనం హ్యాండ్ బ్యాగ్స్లో వేసుకున్న, పర్సుల్లో వేసుకున్న చక్కటి స్మెల్ అయితే వచ్చేస్తుందండి. బట్టల్లో కూడా పెట్టుకోవచ్చు అండి, బీరువాల్లో కూడా పెట్టుకోవచ్చు. ఇవి అంత మంచి స్మెల్ అయితే ఉంటాయండి, మంచి పరిమళాన్ని వెదజల్లుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ పూలనైతే చాలా రకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చండి. హెయిర్ ఆయిల్స్లో కూడా ఈ సంపెంగ పూలను వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ సంపెంగల పరిమళాల గుమాలింపు చాలా మనసుకి ఎంతో రిలాక్స్ని ఇస్తుందండి ఫ్రెండ్స్. ఇవి ఎంత స్మెల్ ఉంటాయంటే చాలా స్మెల్ ఉంటాయి, మనందరికీ తెలుసు కదండి. కానీ ఈ ట్రీ ఉంటే కూడా ఇంట్లో మనకు కొంచెం భయమేనండి. ఎందుకంటే సంపెంగ చెట్టు ఉన్న దగ్గర కంపల్సరీ పాములు అయితే వస్తాయని అంటారు ఫ్రెండ్స్. అవి కూడా తాచుపాములు వస్తాయి సంపెంగ చెట్టు వాసనకి, నైట్ క్వీన్కి ఒకటి అని అంటారండి. స్నేక్స్కి అయితే ఈ స్మెల్ అంటే అంత ఇష్టం అంటండి ఫ్రెండ్స్. కనుక ఈ చెట్టు ఉన్నప్పుడు కొంచెం మనం చెట్టు దగ్గరికి వెళ్ళి ఫ్లవర్స్ అవి కోసుకోవాలనుకున్నప్పుడు కొంచెం చూసుకోవాలండి, చూసుకొని ఫ్లవర్స్ అవి కోసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీ గార్డెన్లో కూడా ఒక చెట్టునైతే పెంచుకోండి. మీ పెరట్లో ఒక మొక్క ఉంటే చాలా మంచిదండి. ఇంట్లో మరి గెస్ట్ హౌస్లలో, పొలాలలో ఎక్కడైనా మనం ఈ చెట్లు ఈజీగా పెంచేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంత మంచి పరిమళాన్ని వెదజల్లే ఈ చెట్టుని మాత్రం కంపల్సరీ మీ గార్డెన్లో కూడా పెంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా రేటు కూడా అవైలబుల్గా ఉంటుందండి, చాలా తక్కువ రేట్లోనే మనకి ఈ చెట్టు అయితే దొరుకుతుంది. చెట్టు మనం నాటుకున్నామంటే ఎన్నో ఫ్లవర్స్ మనకు అందిస్తుంది ఫ్రెండ్స్. మన గార్డెన్లో ఒక మొక్క ఉంటే ఆ ప్రాంగణం అంతా కూడా మంచి సెంటెడ్ వాసన అయితే వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మరి మీరు కూడా తప్పకుండా ఈ మొక్కనైతే వేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, మీరు కూడా మీ గార్డెన్లో ఇలాంటి మొక్కనైతే ఒకటి నాటేయండి. ఎన్నో రకాలుగా ఉపయోగాలు ఉన్నాయి ఈ సంపెంగ పూల చెట్టునైతే మీ గార్డెన్లో కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you.